ఈ మినర్వా అనే సంస్థలో ఒక భాగం అయినందుకు నేను కూడా చాలా హ్యాపీగా, గర్వంగా ఫీల్ అవుతున్నాను. And today we are celebrating Grand Parents Day. Grand parents అంటే ఎవరు? ఎవరు గ్రాండ్ పేరెంట్స్ అంటే ఎవరు? అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ, తాతయ్య అంటే ఎవరు? మన తల్లిదండ్రుల యొక్క తల్లిదండ్రులు, అవునా? మన తల్లిదండ్రులు, మన పేరెంట్స్ యొక్క పేరెంట్స్. వాళ్ళు ఎప్పుడూ కూడా మనం గౌరవించాలి. ఇంకొక విషయం చెప్తాను. ఎప్పుడైనా ఎవరైనా పిల్లల్ని మనం నీకెవరు ఇష్టం అని అడిగితే మోస్ట్ ఆఫ్ the children ఏమని చెప్తారని మీరు అనుకుంటున్నారు? అమ్మమ్మ, తాతయ్య అనే చెప్తారు. అంతెందుకు, మా పిల్లలు కూడా, మా చిన్న అబ్బాయికి వాళ్ళ నాన్నమ్మ గారు అంటే చాలా ఇష్టం, మా పెద్ద అబ్బాయికి వాళ్ళ తాతగారు అంటే చాలా ఇష్టం. ఎందుకు వాళ్ళంటే ఇష్టం అంటే వాళ్ళు చూపించే ప్రేమ, వాళ్ళు అమితంగా వాళ్ళని ప్రేమిస్తారు. అందుకనే వాళ్ళంటే వాళ్ళకి చాలా ఇష్టం. వాళ్ళు వాళ్ళ పిల్లలకి వాళ్ళ
మా పిల్లల యొక్క గ్రాండ్ పేరెంట్స్కి, పేరెంట్స్కి అందరికీ కూడా మున్ముందుగా నా శుభాభినందనలు. ఇంతమంది తల్లిదండ్రులు మరియు గ్రాండ్ పేరెంట్స్ ఈరోజు ఒక మండే వర్కింగ్ డే రోజు వచ్చినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. అంటే మనది ఒక చిన్న క్యాంపస్, చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం లాగా ట్రాన్స్పోర్ట్ కూడా లేదు. ట్రాన్స్పోర్ట్ లేకపోవడం కూడా ఒక విధంగా అదృష్టం. ఎందుకంటే మీరే రోజు వచ్చి పిల్లల్ని దింపి మళ్ళీ సాయంత్రం కానీ చిన్నపిల్లల్ని మధ్యాహ్నం కానీ వచ్చి మళ్ళీ వాళ్ళని పికప్ చేసుకుని నిత్యం నిరంతరం ఆఫీస్లో కూడా వచ్చి ఒక చిన్న ఒక క్షణం ఒక మాట మాట్లాడి మీ పిల్లల యొక్క మంచి చెడ్డ వాళ్ళతో వాళ్ళ చదువు గురించి అవ్వచ్చు, లేకపోతే వేరే ఇతరత్ర ఏదైనా విషయం అవ్వచ్చు. So there is lot of bonding. ట్రాన్స్పోర్ట్లో ఉండడం వల్ల ఏమవుతుందంటే దింపేసి వెళ్ళిపోతుంది, బస్సు ఎక్కించి ఇంటి దగ్గర బస్సు ఎక్కించి ఆ రోడ్డు చివరి బస్సు ఎక్కించి ఎప్పుడో పేరెంట్ టీచర్ మీటింగ్ ఉన్న రోజే నెలకు ఒకసారి 2 నెలలకు ఒకసారి రావడం జరుగుతుంటుంది. కానీ ఈ క్యాంపస్లో ఏంటంటే there is lot of bondage between స్కూల్కి, ఇక్కడ ఉన్న సిబ్బందికి మరియు తల్లిదండ్రులకి, గ్రాండ్ పేరెంట్స్కి ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియర్, ఫ్యామిలీ బాండేజ్ ఉంది. సో మనందరం కలిసి మనందరిది ఒకటే ధ్యేయం. ఇక్కడ ఎవరైతే మినర్వాలో జాయిన్ అయిన విద్యార్థులు ఉన్నారో వాళ్ళని ఒక ఉత్తమమైన విద్యార్థులుగా, ఉత్తమమైన దేశ పౌరులుగా తీర్చిదిద్దడమే మన యొక్క ఆశయం. సో మీ సపోర్ట్ నిరంతరం మాకుంది. ఈరోజు ఇంతమంది వచ్చినందుకు కూడా మరొకసారి ధన్యవాదాలు. సో మినర్వా ఏంటి, ఎప్పుడు స్థాపించబడింది, ఏ విధంగా నెమ్మది నెమ్మదిగా మేము ఎదుగుతూ మాతో పాటు మా ఏదైతే గోల్ ఉందో, మా ఏదైతే లక్ష్యం ఉందో మంచి పిల్లలుగా తీర్చిదిద్దాలనే లక్ష్యాన్ని మెల్లిమెల్లిగా సంవత్సరం సంవత్సరం ఒక్కొక్క బ్రాంచ్, 2 బ్రాంచులు కలుపుకుంటూ ఎదుగుతూ ఆ ఆశయాన్ని మేము సాధించడానికి ప్రయత్నం చేస్తున్నాం. మీ అందరి సపోర్ట్ మాకు ఉండడం వల్లే లాస్ట్ ఇయర్ ఒక మంచి 10th class result తీసుకొచ్చిన 592 out of 592 out of 600 ఒక స్కోర్ తీసుకొచ్చిన అది మీ సపోర్టుతోటే మేము అది సాధించగలిగాము. సో ఈ క్యాంపస్లో కూడా ఒక చిన్న గుడ్ న్యూస్ ఏంటంటే, నెక్స్ట్ ఇయర్ ఇప్పటిదాకా ఏదైతే సెవెంత్ క్లాస్ వరకు ఉందో, నెక్స్ట్ ఇయర్ ఎయిత్, నైన్త్, 10th కూడా అఫీషియల్గా డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ తీసుకుని రికగ్నిషన్కి అప్గ్రేడేషన్ పెట్టాం. సో మన స్కూల్లో కూడా నర్సరీ నుంచి 10th class వరకు క్లాసెస్ కండక్ట్ చేస్తాము. సో మన పిల్లలు కూడా ఇక్కడ ఒక మంచి స్కోర్తో 10th క్లాస్ను, తొందరలోనే 10th class కూడా మంచి స్కోర్తో విద్యార్థులు పాస్ అయ్యేటట్టు మనం ఇక్కడ తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేస్తున్నాం. So thank you, thank you for giving me this opportunity.